పల్లవి అంటుంది అక్షితతోని, తను నీ హస్బెండ్, అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, తనకు నువ్వు ఎప్పటికైనా దగ్గర అవ్వాలి, తనతో నీ కాపురం, తనతో నీ జీవితం అని చెప్పి పల్లవి అక్షితకు ఉంటే అప్పుడు అక్షిత అంటే, చూడు తన నా హస్బెండ్ అన్న ఓకే ఒప్పుకుంటాను, తనే నా హస్బెండ్, నా హస్బెండ్గా అందరి ముందు నేను తనకి రెస్పెక్ట్ ఇస్తాను, కానీ నేను తనతో కాపురం చేయడం, మామూలుగా ఉండడం, తన్ని ప్రేమించడం అనేది జీ జీవితంలో నాకు బతుకుండగా నేను మాత్రం అతని దగ్గర అవ్వను, అస్సలు కాపురం అనేది చేయను, అర్థమైందా అని చెప్పి ఇక మనసులో ఇలా చూడు పల్లవి, నా జీవితం ఇలా కావడానికి నువ్వే కదా కారణం, నిన్ను అస్సలు మనశ్శాంతిగా ఆనందంగా ఉండనే ఉండనివ్వను, చూస్తూ ఉండు అని చెప్పి అలా అనుకుంటుందన్నమాట. అక్షిత అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. మరోపక్క పల్లవి పొద్దునే లేచి ఇక ఇల్లంతా తడిగుడ్డు పెట్టి ఇక పూజ చేసుకుంటుందన్నమాట అమ్మవారికి. ఇక చరణ్ ఏమో ఇవాళ ట్యూన్స్కి వెళ్ళబోతున్నాడు, తన ట్యూన్ ఎలాగైనా విన్ అవ్వాలి, తనే గెలవాలి, సెకండ్ ఆల్బమ్కి మంచి ప్రాజెక్ట్ రావాలి అని చెప్పి దండం పెట్టుకొని పూజ చేసుకొని హారతి తీసుకొస్తుంది అనమాట హాల్లోకి. ఇక హాల్లో ప్రసూనమ్మ ఇటు చరణ్ వాళ్ళ బామ్మ ఉంటారు. ఇక చరణ్ అప్పుడే రెడీ అయ్యి వస్తాడనమాట. ఇక చంటి వస్తూ ఉంటాడు. అలాగే పక్క నుంచి శాన్వి అలాగే అక్షిత వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. తీసుకో చరణ్ హారతి తీసుకో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే చరణ్ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, హారతి తీసుకోరా, పల్లవి పొద్దునే లేచింది, నువ్వు ఈరోజు నైట్ అంతా ట్యూన్స్ కష్టపడి ప్రాక్టీస్ చేసావు కదా, ఆ ట్యూన్స్ ఖచ్చితంగా ఆ డైరెక్టర్ సార్ దగ్గర ఓకే అవ్వాలని చెప్పి పల్లవి పొద్దునే లేచి పూజ చేసి మరీ హారతి ఇచ్చింది, తీసుకోరా తీసుకో అని చెప్పి అంటూ ఉంటే అసలు ఇక ప్రసూనాంబ స్టార్ట్ చేస్తుంది, అసలు ఈ పల్లవి ఎవరని అని చెప్పి ఈ ఇంటికి పూజ చేయడానికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును ఈ ఇంటికి పూజ చేస్తే ఇదిగో చిన్న కోడలైన అక్షత చేయాలి, ఈవిడ ఏమవుతుందని అని చెప్పి అందరూ అలా అంటూ ఉంటే అప్పుడు అక్షత ఇదిగో ఈవిడ పని మనిషి అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. అప్పుడు చంటి అంటాడు, తప్పక్షిత అలా అనకూడదు, తను పని మనిషి కాదు, అందరి మనసులు తెలిసిన మనిషి, చాలా మంచి మనిషి అని చెప్పి చంటి అలా చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక హారతి తీసేసుకుంటాడు చంటి. ఇక చంటి భయపడుతూ ఉంటాడు. ఎందుకురా భయం నీకు, అలా ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది శాన్వి. ఏం లేదక్క, అమ్మకి ఇష్టం లేదు కదా అదే ఆలోచిస్తున్నాను అనగానే, అమ్మ గురించి నువ్వు పక్కన పెట్టరా, అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు కదా, వచ్చాక ఏదో ఒకటి సర్ది చెప్దాము, ముందైతే గెలుచుకొని రా అని చెప్పి వాళ్ళక్క ధైర్యం చెప్తూ ఉంటుంది. సరే అమ్మ పల్లవి ఎదుర్రా మన చరణ్ వెళ్తాడు కదా అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, ఆ సరే బామ్మ అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శాన్వి, ఏయ్ ఆగు పల్లవి, అసలు ఏంటి బామ్మ నువ్వు ఎవరిని పంపిస్తున్నావు, చరణ్ ఎదురు రావాలంటే నేనున్నాను కదా, అక్కని నేను వెళ్తాను, లేదంటే అక్షిత ఉంది కదా, అక్షిత నేను కూడా వెళ్తాను అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, ఎందుకే ఏమవుతావని వెళ్తావు అని చెప్పి అనగానే అప్పుడు ప్రసూనాంబ, ఏమవుతావేంటి, అక్కడ అక్షిత వాళ్ళ బావగారు వెళ్తుందని తను ఎదురు రావచ్చు, ఈ ఇంటి కోడలు కాబట్టి ఎదురు రావచ్చు. శాన్వి అంటే ఇంటి అక్క, వాడికి అక్క, తను రావచ్చు. అసలు ఈ పల్లవి ఏమవుతుందని తను వెళ్ళడానికి, శాన్వి నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే అలాగే అని చెప్పి శాన్వి నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే జారి డామ్మని కింద పడిపోతుంది. అయ్యో అక్క అని చెప్పి అందరూ లేపి నించి పెడతారు. ఇకప్పుడు అక్కడ నీళ్ళు ఎలా వచ్చాయి, ఇదిగో ఈ పల్లవి నీళ్లు పోసుంటుంది, నేను వెళ్ళడం ఇష్టం లేదు ఎదురు, అందుకే ఇలా చేసింది అని చెప్పి శాన్వి అంటూ ఉంటే అయ్యో నేనేమీ నీళ్లు పోయలేదండి అని పల్లవి అంటుంది. మరి నీళ్ళు ఎలా వచ్చాయి, ఎలా పడ్డాను అని చెప్పి అంటే అప్పుడు పల్లవి అంటే పొద్దునే లేచి నేను ఇల్లంతా తడిగుడ్డ పెట్టానండి, దానివల్ల ఏమన్నా ఆరకాలు అయిందేమో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అసలు నీకేం పని అని చెప్పి నన్ను పాడేయాలని ఇదంతా చేసావు అని చెప్పి అలా తిడుతూ ఉంటారనమాట అటు శాన్వి అక్షిత. ఇక అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, ఆపండే, ఇల్లంతా తడిగుడ్డ పెట్టింది, పూజ చేసింది, మంచి పని చేసింది కదా, కావాలని పడేసినట్టు చేస్తారేంటి, ఇదో కావాలని చేసినట్టు ఎందుకు అలాగా ఎప్పుడు చూసినా తన మీద విరుచుకుపడతారు. అమ్మ పల్లవి అదేటు ఎదురు రాలేకపోయింది, నువ్వైనా ఎదురురా అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే అలాగే బామ్మ అని చెప్పి ఇక ఎదురు వస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక చరణ్ కూడా నవ్వుకుంటూ బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షిత అయితే తిట్టుకుంటూ ఉంటుంది, ఈ పల్లవి ఇది ఆ ఇంట్లో ఉన్నా నాకు గోల తప్పలేదు, ఈ ఇంట్లో కూడా నా వెనకాలే వచ్చింది పల్లవి, నేను ఎక్కడుంటే అక్కడే, ఛ మళ్ళీ దీనికే మళ్ళీ ఎక్కడున్నా కూడా అందరూ గౌరవం ఎక్కువ వెయిటేజ్ ఇచ్చేది దీనికే అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది పల్లవిని అక్షిత. మరోపక్క చరణ్ వాళ్ళ గ్రూప్ అంతా కూడా వెళ్ళిపోతారనమాట. ఎక్కడైతే ఇక డైరెక్టర్ దగ్గర పాడాలో ఆ ప్లేస్కి వెళ్ళిపోతారు. ఇక కాసేపు కూర్చోండి సార్ వస్తారు అని చెప్పి అక్కడ రిసెప్షన్లో చెప్తారు. ఇక వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రే ఎలాగైనా మనమే కొట్టాలరా, ఫస్ట్ ఆల్బమ్ ఎలాగో హిట్ అయింది, సెకండ్ ఆల్బమ్ కూడా మనమే కొట్టామంటే ఇక మనకి మంచి టాలెంట్ ఉందని చెప్పి మార్కెట్లో కూడా మంచి క్రేజ్ పెరుగు పెరుగుతుంది అని చెప్పి ఇక మిగతా గ్రూప్ మెంబర్స్ అంతా చరణ్తో అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల వేరే గ్రూప్ వాళ్ళు వస్తారనమాట. ప్రీవియస్ ఇయర్ వాళ్ళు ఓడిపోవడం బట్టే చరణ్ వాళ్ళు గెలిచారు. ఇక వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు రావడంతో ఇటు చరణ్ వాళ్ళ గ్రూప్లో అంటారు, ఏంటి మీరు కూడా వచ్చారా అని చెప్పి అనగానే ఓడిపోయిన వాళ్ళు మీరే వచ్చారు, గెలు గెలిచిన వాళ్ళు మేం రామా అని చెప్పి అలా మాట మాట గొడవ పడుతూ ఉంటారు. ఈ గొడవ వద్దు ఏమొద్దు కూర్చోండి అని చెప్పి చరణ్ అనడంతో ఇక వాళ్ళు వేరే బ్యాచ్ వాళ్ళు పక్కన కూర్చుంటారు. ఈలోపు అక్కడికి భువన వస్తుందనమాట. హాయ్ అనగానే హాయ్ అని చెప్పి చరణ్ కూడా విష్ చేస్తాడు. ఎందుకంత టెన్షన్గా ఉన్నావు అని చెప్పి భువన అంటూ ఉంటే పైకి బయట మంచిగానే ఉన్నా ఎంతో కొంత టెన్షన్ ఉంటుంది కదా, గెలుస్తామో లేదో అనగానే లేదు ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్పి అలా పల్లవి సారీ చ భువన చెప్తూ ఉంటే అలా ఎలా చెప్తున్నావు అని చెప్పి గ్రూప్ మెంబర్స్ అడుగుతూ ఉంటే ఈ భువన ఎక్కడుంటే వాళ్ళకి గెలిపే అని చెప్పి అలా నవ్విస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడ ప్యూన్ వచ్చి అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తాడనమాట. ఇక అందరూ కూల్ డ్రింక్స్ తాగేస్తారు. తాగేగానే ఇక చరణ్ గ్రూప్లో వాళ్ళేమో కాసేపు ప్రాక్టీస్ చేసుకుందాము కొంచెం పాడరా ట్యూన్కి అని చెప్పి అనగానే చరణ్ పాట పోతూ ఉంటే ఇక గొంతు రాదనమాట, స్టక్ అయిపోతుంది. అదేంటి నా గొంతు ఇలా అయిపోయింది అని చెప్పి అలా పాడడానికి ట్రై చేస్తూ ఉంటే గొంతేమో రాదనమాట. ఇక అవతల గ్రూప్ వాళ్ళేమో నవ్వుకుంటూ ఉంటారు. ఏ ఏంటి మా పరిస్థితి బాగోకపోతే నవ్వుతున్నారు అని చెప్పి అప్పటికి భువన అడుగుతూ ఉంటే మరి ఆ గొంతు చూడు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఇటు పక్క ఇంట్లో పల్లవి ఏమో బుక్ రాస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి ఏంటమ్మా పల్లవి ఏదో రాస్తున్నావు అని చెప్పి అనగానే బుక్ దాస్తుందనమాట పల్లవి. ఏది టివ్వు అని చెప్పి బుక్ ఓపెన్ చేసి చూడగానే బామ్మ ఇక రామకోటి రాస్తూ ఉంటుంది. ఏంటమ్మా రామకోటి రాస్తున్నావు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే ఏం లేదు బామ్మ, అది చరణ్ వాళ్ళు వెళ్ళారు కదా అదే పాట కోసం అని చెప్పి ఆల్బంలో తానే విన్ అవ్వాలని నేను అలా రాస్తున్నాను స్టార్ట్ చేశాను అని చెప్పి పల్లవి చెప్పడంతో నీ మనసు ఎంత మంచిదమ్మా, నువ్వు నమ్ముతున్న దేవుడికి కూడా చెప్పు నా మనవడు నిన్ను ప్రేమించేలాగా అని చెప్పి అనగానే పల్లవి సిగ్గుపడుతూ ఇక మళ్ళీ ఆ రామకోటి రాస్తూ ఉంటుంది బుక్లో. ఈ లోపల బామ్మ అంటుంది, అమ్మ పల్లవి వాడు ఆల్బమ్ కోసం వెళ్ళాడు కదా ఒకసారి ఆల్ the best చెప్పమ్మ ఫోన్ చేసి అని చెప్పి అనగానే సరే బామ్మ అని చెప్పి పల్లవి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అయితే ఫోన్ చేయగానే అటు చరణ్ లిఫ్ట్ చేయకుండా చరణ్ వాళ్ళ ఫ్రెండ్ లిఫ్ట్ చేస్తాడు. ఎవరు అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే చరణ్ మాట్లాడే పరిస్థితుల్లో లేడు, తన గొంతు స్టక్అప్ అయిపోయింది అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది పల్లవి. ఏమైందమ్మా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే చరణ్ గొంతు బయటికి రావట్లేదంట మా పాడడానికి, నేను వెళ్తాను ఇప్పుడే అని చెప్పి పల్లవి వెళ్తుంది. ఇక పల్లవి అక్కడికి వెళ్ళగానే ఇక అప్పుడే చరణ్ పాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఏ ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పి అడుగుతాడనమాట చరణ్. ఈలోపు ప్యూన్ వచ్చి ఇంకొక బ్యాచ్ని పిలుస్తాడనమాట, లోపలికి రండి సార్ పిలుస్తున్నారు అనగానే ఇక అవతల బ్యాచ్ వాళ్ళేమో చరణ్ ఇంకేం పాడతాడు అని చెప్పి నవ్వుకుంటూ ఈ బ్యాచ్ వాళ్ళు సెకండ్ బ్యాచ్ వాళ్ళు వెళ్తారనమాట లోపలికి పాడడానికి. ఈ లోపల పల్లవి వచ్చి చరణ్ ఇదిగో ఇదిగో ఈ మెడిసిన్ తాగు అనగానే ఏంటి ఈ మెడిసిన్ తాగేది, ఏది పడితే అది తాగుతారా అని చెప్పి భువన అంటుంది. ఏది పడితే అది కాదు, అన్నీ తెలిసే చూసే ఇస్తాను నేను అని చెప్పి పల్లవి బలవంతంగా ఈ చరణ్ నోట్లో పోసేస్తుంది. ఇక ఆయన కూడా కాసేపటికి ఇక గొంతు ఎంత ట్రై చేసినా రావట్లేదన్నమాట చరణ్కి. ఏంటి నేను ఎంత ట్రై చేస్తున్నా రావట్లేదు, నువ్వు ఏమిచ్చావో ఏమో, ఇంకా నువ్వు తాగేసరికి ఇంకా ఎక్కువైపోయింది అని చెప్పి భువన రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి చరణ్ ఊ అని చెప్పి ట్రై చేయడం కాదు, కొంచెం గొంతు గట్టిగా సవరించి పాడు వస్తుంది అని చెప్పి అనగానే ఏంటి పాడేది అని చెప్పి చరణ్ అంటాడు. పెద్ద బిల్డప్ ఇస్తావు, ఒక్క ఆల్బమ్ హిట్ అయ్యేసరికి నీకు బాగా పొగరు పట్టింది అని చెప్పి రెచ్చగొట్టి గొడవకి దించుతుంది అనమాట పల్లవి. ఇక చరణ్ కూడా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా గొంతు వచ్చేస్తుంది. ఇక గొంతు రావడంతో నీ ఏంటి రెచ్చగొడతావు అని చెప్పి భువన అంటూ ఉంటే నేను రెచ్చగొట్టా కాబట్టి చూడు తన గొంతు వచ్చింది అని చెప్పి అనగానే ఇక చూసుకుంటాడు చరణ్. అవును నాకు గొంతు వచ్చేసింది అని చెప్పి thanks పల్లవి అని చెప్పి పల్లవిని హక్ చేసుకుంటాడు. ఇక ఇటు పక్క ప్యూన్ వచ్చి ఫస్ట్ వాళ్ళది అయిపోయింది, ఇక సెకండ్ వాళ్ళది మీరే చరణ్ గ్రూప్ మీరు రండి అని చెప్పి పిలుస్తాడనమాట. ఇక అప్పుడు అక్కడ ఉన్న భువన చరణ్కి మళ్ళీ హగ్ ఇచ్చి ఆల్ the best చెప్దామని చూస్తూ ఉంటే అప్పుడు పల్లవి ఆగు, నువ్వేమీ హగ్గులు ఏమి ఇవ్వక్కర్లేదు, నువ్వు వెళ్ళి చరణ్ అని చెప్పి చరణ్ని లోపలికి పంపిస్తుంది. మరి చరణ్ గ్రూప్ వాళ్ళు విన్ అవుతారా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.